Hi అండి, welcome back to my channel. It's me Tej vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి స్వీట్ బండి వాళ్ళ స్టైల్లో బాదుషాని ఎలాగ తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా నేను చేసే ప్రాసెస్లో చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ టెక్స్చర్ అయితే వస్తుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని మీరు ఏ కప్పుతో అయితే మైదా పిండిని తీసుకుంటున్నారో ఆ కప్పుతో షుగర్ని కూడా తీసుకోవాలి. నేను ఒక కప్పు మైదా పిండిని తీసుకుంటున్నానండి. మీరు ఇదే ప్లేస్లో గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్ట్ తీసుకుంటున్నాను. మనం స్వీట్ చేసుకునేటప్పుడు సాల్ట్ తీసుకుంటే బాగుంటుంది. Next half tablespoon baking soda వేసుకుంటున్నాను. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూను పెరుగు వేసుకుంటున్నానండి. మీ దగ్గర పెరుగు లేకపోతే బేకింగ్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూను నెయ్యిని యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా అన్నీ వేసేసుకున్నాక చేత్తో నెయ్యి, బేకింగ్ పౌడరు, పెరుగు అంతా మిక్స్ అయ్యేలాగా పిండిలో బాగా మిక్స్ చేసేసుకోవాలి. రెండు మూడు నిమిషాలు బాగా మిక్స్ చేసేసుకుంటే ఇప్పుడు చేతితో మనము ఒక లడ్డు లాగా చేసుకుంటే ఇలాగ రావాలండి టెక్స్చర్ అనేది. ఇలా వస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ లూజ్గా చేసుకోవద్దు, మరీ గట్టిగా చేసుకోవద్దండి. ఒకేసారి వాటర్ కూడా పోసేసుకోవద్దు. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా ఎలా తయారు చేసుకుంటామో అలాగా ఆ కన్సిస్టెన్సీలో ఉన్నట్లు చేసుకోవాలండి. మళ్ళీ ఇంకొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మైదా పిండిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా వీడియోలో చూస్తున్నట్లుగా ఈ టెక్స్చర్ ఉంటే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇప్పుడు ఈ పిండి మీద ఒక బౌల్ని బౌల్ ఇచ్చేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు షుగర్ సిరప్ని అయితే రెడీ చేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కళాయి పెట్టుకొని మీరు ఏ కప్పుతో అయితే మైదా పిండిని తీసుకున్నారో అదే కప్పుతో వన్ కప్పు షుగర్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ కప్పు వాటర్ని పోసేసుకుంటున్నానండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని షుగర్ సిరప్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటె తీసేసుకొని షుగర్ అంతా కరిగేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అలానే ఉంచేస్తే అడుగున షుగర్ అనేది అలానే ఉండిపోతుంది. గరిటె తీసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి షుగర్ అంతా మిక్స్ అయ్యేంత వరకు. నాకు మూడు నాలుగు నిమిషాల తర్వాత షుగర్ అనేది బాగా మిక్స్ అయిపోయిందండి. ఈ స్టేజ్లో మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు యాడ్ చేసుకోండి, కలర్ అయితే చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకి లైట్ తీగ పాకం వచ్చేంత వరకు రానిచ్చుకోవాలండి. పాకం అనేది మనము గులాబ్ జామ్ చేసుకుంటాం కదా, దానికంటే కొంచెం ఇంకొంచెం ఎక్కువగా పాకం అనేది వస్తే సరిపోతుంది బాదుషాలకి. అప్పుడే పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు లేదా మూడు యాలకుల్ని దంచుకొని పౌడర్ లాగా వేసుకోండి. నేను జస్ట్ ఫ్లేవర్ కోసం వేసుకుంటున్నాను, మీకు ఇష్టం లేకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు యాలకుల్ని దంచేసుకొని యాలకుల పొడి కూడా ఈ షుగర్ సిరప్లో మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా కదిపేసుకొని నాకైతే తీగమైతే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వచ్చిందండి. ఈ స్టేజ్లో మనము గరిటెతో కొంచెం ఇలా చేతితో చూస్తే ఇలాగా లైట్ తీగ పాకం వచ్చేస్తే సరిపోతుందండి. బాదుషాలకి పర్ఫెక్ట్ టెక్స్చర్ అయితే వస్తుంది. చూడండి, వీడియోలో చూస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ వస్తే మనము వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకునే ముందల మీ దగ్గర one tablespoon lemon juice వేసుకోండి. ఒక హాఫ్ నిమ్మబద్ద తీసుకొని అందులో ఒక హాఫ్ ఇంచ్ వరకు పిండేసుకోండి. షుగర్ సిరప్ అనేది చల్లారేటప్పుడు గట్టిగా అయిపోకుండా నిమ్మరసం వేసుకుంటే షుగర్ సిరప్ అనేది మనము బాదుషాలు చేసుకునేంతసేపు పాకంలానే ఉంటుంది. ఇలాగా నిమ్మరసం వేసేసుకున్నాక షుగర్ సిరప్లోకి బాగా మిక్స్ చేసేసుకొని మనము ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టుకోవాలండి, షుగర్ సిరప్ అనేది ఆరిపోకుండా. ఇప్పుడు మనము ఇందాక కలుపుకొని పెట్టుకున్న మైదా పిండిని బాగా చేతితో ఇలాగా సాగతీస్తూ బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగ వీడియోలో చూస్తున్నట్లుగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫ్లోర్ మీద కానీ ఒక పీట మీద కానీ ఇలాగా వీడియోలో చూస్తున్నట్లుగా బాగా సాగతీస్తూ మీకు ఎంత వీలైతే అంత వీలైతే బాగా ఇలాగా పిండిని అయితే కలుపుకోవాలి. అప్పుడే బాదుషాలు అనేవి గుల్ల గుల్లగా స్వీట్గా అయితే వస్తాయండి, బాగా మెత్తగా అయితే ఉంటాయి. ఇప్పుడు ఒక రోల్ లాగా చేసేసుకొని ఒక చాకు లేదా ఒక బటర్ నైఫ్ని కానీ తీసుకొని మీకు ఇష్టమైన సైజెస్లో కట్ చేసుకొని పెట్టుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూస్తున్నట్లుగా అన్నీ ఒకటే సైజులో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలాగా అన్నీ కట్ చేసుకున్నాక ఒక మైదా పిండి ముద్దను తీసుకొని ఇలాగా చేతితో అరచేతిలో వేసుకొని ఇలాగ నొక్కుతూ చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. లోపల వరకు జ్యూస్ అనేది వెళ్ళి పర్ఫెక్ట్ టెక్స్చర్ అయితే వస్తుందండి. చూడండి, ఇలాగ రౌండ్గా చేసేసుకున్నాక బొటన వేలుతో ఇలాగ మధ్యలోకి ఇలాగ వీడియోలో చూస్తున్నట్లుగా ఒక హోల్ లాగా అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా చేసుకొని పర్ఫెక్ట్ టెక్స్చర్ అయితే వచ్చింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిగతా వాటిని కూడా ఇదే విధానంగా చేసుకొని చూ పెట్టుకోవాలండి. చూడండి, నేను ఇంకొకటి మళ్ళీ మీకు చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎలాంటి లేయర్స్ లేకుండా ఇలాగా చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీకు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని పెట్టేసుకొని ఆయిల్ని మీడియం హీట్లో పెట్టుకొని మనము చేసుకున్న బాదుషాలను అయితే వేసేసుకోవాలండి. ఒక్కొక్కటి నిదానంగా మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ బాదుషాలని వేయించుకోవాలి. అప్పుడే బాదుషాలు అనేవి లోపల వరకు వేగి మనకి జ్యూస్ అనేది బాగా పీల్చేసుకొని టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలాగా అన్ని బాదుషాలు వేసేసాక వెంటనే కదపకుండా ఒక రెండు మూడు నిమిషాలు అలానే ఉంచండి. రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి, బాదుషాలు అనేవి బాగా పొంగాయి. ఇలాగా పొంగితేనే మనము షుగర్ సిరప్లోకి వేసిన వెంటనే బాగా షుగర్ సిరప్ అనేది బాగా పీల్చేసి లోపల వరకు వెళ్ళి జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. ఇప్పుడు నిదానంగా ఒక గరిటె తీసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవద్దు. చూడండి, ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్లుగా లైట్ గోల్డెన్ కలర్ షేడ్లో వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా వస్తే మనకి బాదుషా అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ బాదుషాలన్నింటినీ ఒక పకోడీ గంటతో ఒక తీసేసుకొని వెంటనే మనము ఇందాక షుగర్ సిరప్ రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదండి, అందులోకైతే వేసేసుకోవాలి. బాదుషాలు అనేవి వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలండి. అప్పుడే షుగర్ సిరప్ అనేది బాగా పడుతుంది. ఇలాగా బాదుషాలన్నీ వేసేసుకున్నాక షుగర్ సిరప్ని ఒక్కొక్క బాదుషా మీద గరిటతో ఇలాగా షుగర్ సిరప్ని ఇందులోకైతే వేసేసుకోవాలండి. చూడండి, ఇలాగ వీడియోలో చూస్తున్నట్లుగా అన్నిటి మీదకి షుగర్ సిరప్ని స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలాగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్నాక మనము ఒక ఐదు నిమిషాలు కదపకుండా అలానే పక్కనే ఉంచేసేయాలండి. ఇప్పుడు మీకు ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ రెండో వైపు ఇలాగా నిదానంగా టర్న్ చేసేసుకోవాలి. అప్పుడే షుగర్ సిరప్ అనేది రెండు వైపులా తిప్పుకుంటూ షుగర్ సిరప్ని బాదుషాల్లోకి పట్టించాలండి. త్రీ are four minutes పక్కనే అలానే వదిలేసేయాలండి. త్రీ are four minutes తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. త్రీ are four minutes తర్వాత మనము ఈ బాదుషాల్ని సర్వ్ చేసేసుకోవటమే అంతే. ఎంతో సింపుల్గా ఈజీగా స్ట్రీట్ బండి స్టైల్లో బాదుషాలను అయితే రెడీ అయిపోయాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో తయారు చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మనము బయట హోటల్స్లో కానీ స్వీట్ బండి దగ్గర హైజీనిక్గా చేయరు కదా, ఇంట్లోనే ఈజీగా ఇలా సింపుల్గా తయారు చేసుకోండి. ఇప్పుడు నేను పైన కొంచెము కట్ చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్, జస్ట్ గార్నిషింగ్ కోసం నేను యూజ్ చేస్తున్నాను. అంతే, సింపుల్గా రెడీ అయిపోయాయి మన బాదుషాలు యమ్మీ యమ్మీగా. మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.